హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ రోజైతే ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజకి ఏర్పాట్లు చేసుకుంటున్నానండి. ఇక ఆ రోజు ఏంటంటే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన అనమాట. చాలామందికి తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. స్వామివారు వైశాఖ శుద్ధ దశమి నాడు జీవ సమాధి అయ్యారండి. ఈ సంవత్సరం అంటే 2025లో మే 7వ తారీఖున బుధవారం రోజు వచ్చిందండి. ఇక ఆ రోజు మధ్యాహ్నం వరకు దశమి గడియలు ఉన్నాయి. ఇంకా ఆ రోజు పొద్దున్నే pooja అది చేసుకుంటున్నాను. మనందరికీ తెలుసు కదా, స్వామివారి జీవ సమాధి ఎక్కడుందంటే బ్రహ్మంగారి మఠం, కందిమల్లయ్యపల్లె, కడప జిల్లాలో ఉందన్నమాట. ఈరోజు అంటే జీవ సమాధి అయిన రోజు కందిమల్లయ్యపల్లెలో అంగరంగ వైభవంగా ఉత్సవాలు కూడా నిర్వహిస్తారండి. ఇక మా ఫ్యామిలీ అయితే మేము కూడా అప్పుడప్పుడు స్వామి దగ్గరికి వెళ్ళొస్తూ ఉంటాము. ఇంకా వారికి pooja అది కూడా అంటే ఇంట్లో మనం ఒక దేవునికి ఎక్కువగా అంటే పిల్లలు పుట్టినప్పుడు స్పెషల్గా ఏది చేసుకోవాలన్నా చేసుకుంటాం కదా, అలా ఆ స్వామి దగ్గరికి వెళ్ళి రావడం ఆనవాయితీ అనమాట. అలాగే చేసుకుంటూ ఉండేవాళ్ళము. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తానండి. ఇంతకుముందు ఈ ఇంట్లో కాకుండా వేరే ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో నేను హోమం చేయించుకున్నాను. హోమంలో నేను మా వారితో కూడా కూర్చొని పూజలో హోమం అది చేయించుకుంటున్నప్పుడు pooja అంతా అయిపోయాక చివరిలో వాళ్ళు pooja చేసుకుంటూ వస్తూ మీ ఇంటి దైవం ఎవరు అని అడిగారనమాట. అంటే మాకు పెద్దవాళ్ళందరూ బ్రహ్మంగారి మఠంకి వెళ్తాము అలవాటు కదా, ఇంకా ఆ స్వామినే చెప్పాను, బ్రహ్మంగారి స్వామి అని చెప్పానండి. అయితే ఆ స్వామివారు కాసేపు సైలెంట్గా ఇలా చూశారు. అలా కాదమ్మా, బ్రహ్మంగారి స్వామి సరే, పూర్వం నుంచి మీకు ఇంటి దైవం ఒకళ్ళు ఉంటారు, వారి పేరు చెప్పమన్నారు. అయితే నేను డైలమాలో పడిపోయాను. నాకు తెలియదు కదా, ఇంట్లో వాళ్ళందరూ బ్రహ్మంగారు స్వామిని ఆరాధిస్తూ ఉంటారు, ఇంకా అలాగే చెప్పాను. ఆ తర్వాత ఇంకా లేదమ్మా అలా కాదు, స్వామివారు మానవ స్వరూపం, తర్వాత జీవ సమాధి అవ్వటం, ఆయన్ని కూడా దైవంగా భావించటం, అవన్నీ కాస్త ఈ మధ్య కాలంలో జరిగినవి కదా. పూర్వం నుంచి ఇంటి దైవం అనేవాళ్ళు ఒకళ్ళు ఉంటారు అని చెప్పి చెప్పారనమాట. ఇక అప్పుడు నేను ఇంకా అందరినీ కనుక్కున్నాను. పెద్దవాళ్ళందరినీ కనుక్కుంటే తాతలు వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడికి వెళ్ళేవాళ్ళు, ఎవరిని పూజించేవాళ్ళు అని వాటి గురించి అంతా తెలుసుకుంటే నేను న్యూ ఇయర్ రోజు కూడా వెళ్ళాను కదండి. మాకు నెల్లూరు డిస్టిక్లోనే కొండబిట్రగుంట ఉంటుంది, వెంకటేశ్వర స్వామి ఉంటారనమాట అక్కడ. అక్కడికి వెళ్ళేవాళ్ళు అని చెప్పి తెలుసుకున్నాను. అయితే మరి ఇప్పుడు మేము bramhamgaru తాతని పూజిస్తున్నాం కదా, ఇది ఎలా వచ్చింది అంటే అది ఆ విషయం గురించి తెలుసుకుంటే, ఆ అమ్మమ్మ అంటే మా వారు నానమ్మ ఉన్నారు కదా, ఆవిడకి పిల్లలు చాలా ఇయర్స్ పుట్టకపోవడం, ఒకవేళ పుట్టిన చనిపోవడం ఇలా జరుగుతూ ఉండేదంట. అప్పుడు అమ్మమ్మ వాళ్ళ అమ్మగారు తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు అక్కడ ఆ ప్లేస్లో స్వామివారికి మొక్కుకుంటే ఆ తర్వాత రాగానే ఆమెకి బిడ్డలు పుట్టడం ఇవన్నీ జరిగాయని చెప్పి ఇంకా ఆమెకి పుట్టిన సంతానం అందరం కూడా ఆ స్వామివారి దగ్గర ఉండే వాళ్ళ పేర్లే పెట్టుకుంటూ వచ్చారు. ఇంకా అలా అప్పటి నుంచి ఇంకా ఆ స్వామిని ఆరాధించటం, పిల్లలు పుట్టిన వెంట్రుకలు కూడా అక్కడే ఇవ్వటం, ఇంకా అలా కొనసాగుతూ వచ్చింది. ఇంకా ఆ తర్వాత తర్వాత వాళ్ళు కూడా అదే ఇప్పుడు అంటే మా మామయ్య వాళ్ళు మేము కూడా అదే కంటిన్యూ చేస్తూ ఉన్నాము. అయితే ఈ స్వామివారు ఆకి మళ్ళీ వెళ్ళి ఈ విషయం చెప్పాను. అయితే వారు ఒకటే మాట అన్నారు, మొక్కోవాలమ్మ, మొక్కుల్ని మొక్కుగా తీర్చుకోవాలి, అంతే తప్ప పూర్తిగా దేవుణ్ణే మార్చేసేయకూడదు అని చెప్పారనమాట. మనకు పూర్వం నుంచి వచ్చే మన ఇంటి దైవాన్ని మార్చేయకూడదు అని చెప్పి ఆ విషయం ఆ రోజే తెలుసుకున్నానండి. దాని గురించి కూడా ఇంకా వివరంగా చెప్తాను. పూజారి గారు చెప్పింది అర్థమైంది కదండి. మొక్కులు మొక్కుకున్నప్పుడు మొక్కులు తీర్చుకోవాలి తప్ప ఏకంగా ఇంటి దైవాన్నే మార్చేయకూడదు అని చెప్పారనమాట. ఇంకా ఆ విషయం తెలుసుకున్న తర్వాత ఇంకా మా పూర్వీకులు పూజించే దైవం దగ్గర కూడా వెళ్ళి రావటం, పిల్లల్ని తీసుకెళ్ళి రావటం, స్పెషల్ డేస్ అప్పుడంతా కూడా వెళ్ళటం, పూజ చేసుకోవటం చేస్తున్నాము. అలాగే ఈ స్వామివారి ఆశీస్సులతో ఇంట్లో బిడ్డలు కలగటం, వాళ్ళందరూ కూడా భగవంతుని దయ వల్ల అందరూ బాగున్నారండి అన్ని విధాలా కూడా. ఇంకా ఆ స్వామిని కూడా వదిలిపెట్టకుండా ఈ స్వామి దగ్గర కూడా వెళ్ళొస్తూ ఉంటాము. ఇక్కడైతే ఇంకొకటి కూడా చెప్పాలి, స్వామివారు నన్ను పట్టించుకోలేదు, పూజించలేదని చెప్పి మనకి పెద్ద పెద్ద శిక్షలు వేసేయడండి. నేనైతే ఒక్కటే నమ్ముతాను, మన వంతుగా ఇతరులకి హాని తలపెట్టకుండా, అది దేని ఏ విధంగా అయినా సరే హాని తలపెట్టకుండా ఉంటే అది మనకి కానీ మన ఇంటికి, మన బిడ్డలకి, వాళ్ళ బిడ్డలకు కూడా అది మంచిగా ఉంటుందని నమ్ముతానండి. మనం మంచిగా మంచి నడవడికతో ఉండి మన బిడ్డలకి అదే నేర్పాలి అని నేను అనుకుంటాను. ఇక ఎందుకు ఇవన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకున్నారు ఈరోజు. ఇంకా పూజ అయితే చేసుకున్నానండి. పొంగల్ నైవేద్యంగా పెట్టుకొని కొబ్బరికాయ అది కొట్టుకున్నాను అనమాట.
అంతా pooja అంతా కంప్లీట్ అయ్యేసరికి 11, 11:30 అయింది. ఇక పొంగల్ తీసుకొచ్చుకొని తింటున్నానంటే నిజంగా చాలా బాగా కుదిరింది ఆ రోజు పొంగలి. ఏదైనా కొంచెమే చేసామనుకోండి భలే బాగా కుదరద్దు కదా. కాస్త ఎక్కువ మొత్తంలో చేస్తే అదేంటో బాగా కుదరదు నాకు. ఇంకా ఈరోజైతే ఈవినింగ్ కాస్త బయటికి వెళ్ళేది కూడా ఉందండి. గోల్డ్ షాప్ దాకా వెళ్ళాలి. మా సిస్టర్ ఒక అమ్మాయి గోల్డ్ తీసుకోవాలి రమ్మని పిలిచింది. ఇంకా తన దగ్గరికి వెళ్ళాలి, సెలక్షన్ చేద్దాం రక్క అని పిలిచిందనమాట. సరుడు తీసుకుందండి తను.
ఫోటో ఒకటి కార్డు కావాలన్నా ఒక్కో దాన్ని సపరేట్ సపరేటా చూడండి.
ఇప్పుడు ఊర్లకి వెళ్ళట్లేదు కదా, అమ్మ వాళ్ళ ఊరు సైడ్ వెళ్ళట్లేదు, సరిపోతుంది మీకు ఇక్కడే.
ఇక్కడ ఈ షాప్లోనే తీసుకుంటారనమాట అమ్మ వాళ్ళు ఎక్కువగా. ఇంకా తనని కూడా అక్కడికే తీసుకెళ్ళాను. ఇంకా తన సరుడు తీసుకుని తనని పంపించేశాక ఇంకా సింధు నేను
సునీల్ ఏం తీసుకోలేదు ఒకసారి. సునీల్ వచ్చి ఒక నెక్లెస్ అంతే.
ఇది కూడా
ఈ ఫ్యాన్సీగా మెట్లు భలే నచ్చాయండి
అంతేనా? ఏదైనా ఒకటి తీసి పెట్టు.
ఈ గ్రీన్ కూడా బాగానే ఉంటుంది.
మాకు. ఇంకా వీటిలో ఒక 2 రకాలు తీసుకున్నాం అనమాట. అలాగే నావి గొలుసులు కూడా కొంచెం విరిగిపోయినాయి, తెగిపోయింది అనమాట ఒక సైడు. ఇంకా కొత్తవి ఇవి బాగున్నాయి అని చెప్పి ఇంకా సన్నగా, కొంచెం సన్నగా ఉండేవి ఇష్టపడతానండి. ఇంకా అవి సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు చూస్తున్నారు ఇది వైట్ స్టోన్ ఏమో సింధు తీసుకుంది, ఇంక ఈ గ్రీన్వి నేను తీసుకున్నాను అనమాట. ఇంకా బాగున్నాయో లేదో చెప్పండి తప్పకుండా. ఇక ఇవాల్టి వీడియో ఎలా ఉంది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.